క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము వాక్య భాగము రోమపత్రిక 2వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలను ధ్యానించుకుందాము. కాబట్టి తీర్పు తీర్చు మనుష్యుడా, నీవెవడవైనను సరే నిరుత్తుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడివని తీర్పు తీర్చుకొనుచున్నావు. ఏలైనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? అట్టి కార్యములు చేయువారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయువారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుష్యుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకుందువని అనుకుందువా? లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహమైశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యము మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. 2వ అధ్యాయంలో దేవుని న్యాయమైన తీర్పు 1 నుంచి 16 వచనాలు. ఈ దినం మనము 1 నుంచి 5 వచనాలు మొదటి భాగంగా దేవుని న్యాయమైన తీర్పు గురించి ధ్యానిద్దాము. పౌలు ఇక్కడ మనుషులందరికీ ఒక గొప్ప హెచ్చరిక చేస్తున్నాడు. ఎవరికి తీర్పు తీర్చకుడి. ఇతరులకు తీర్పు తీర్చడానికి మనకెంతో ఆసక్తి ఉంటుంది. మనలను మనమే నీతిమంతులుగా ఊహించుకుంటాము. కాబట్టి మనము తీర్పు తీర్చుటకు అర్హులమని అనుకుంటాము. మనము ఇతరులలో ఉన్న పాపములను, తప్పులను చూస్తాము, కానీ మన తప్పులను, పాపములను మనము చూడము. ఒకడు తనకేర్పరచుకున్న మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగపడును. యెహోవాయే హృదయములను పరిశీలన చేయువాడు. సామెతలు 21వ అధ్యాయము 2వ వచనము. మన సొంత పాపములపై మనం ఎంతగా కేంద్రీకరించాలంటే ఇక ఇతరుల పాపాలను పట్టించుకునే సమయమే దొరకనంతగా. స్నేహితులారా, 1వ వచనంలోని హెచ్చరిక మనుషులందరి కొరకైనప్పటికీ పౌలు ఇక్కడ తన ప్రజలైన యూదులతో ముఖ్యంగా మాట్లాడుతున్నాడు. తీర్పు తీర్చే అలవాటు అన్యజాతుల వారి కంటే యూదుల్లో ఎక్కువ. యూదులు గర్విష్ఠులు, తమ్మును తామే నీతిమంతులుగా ఎంచుకున్నారు. ఇది ఎందుకలా జరుగుతున్నది అన్నదే ప్రశ్న.
ఈ ప్రశ్నకు జవాబు తెలుసుకోవాలంటే యూదుల చరిత్రను చూడాలి. మొదట్లో మనుషులందరూ విగ్రహములను పూజించి పాపములో జీవించుచుండిరి. దేవుడు తనకు విధేయులై ఆయనను గౌరవించే ఒక జనాంగమును ఏర్పరచుకోవాలనుకున్నాడు. కాబట్టి క్రీస్తుకు ముందుగా 2000 సంవత్సరాల క్రితము అబ్రహాము అను పేరుగల ఒక మనుషుని దేవుడు పిలిచాడు. ఇతనితో మొదలుకొని యూదా దేశమనే ఒక కొత్త దేశాన్ని స్థాపించాలనుకున్నాడు. ఆదికాండము 12వ అధ్యాయము 1 నుంచి 3 వచనాలు. తన ప్రజలుగా యూదులను దేవుడు ఎన్నుకున్నాడు. ఆ తర్వాత దేవుడు యూదులకు తన ధర్మశాస్త్రం అనుగ్రహించాడు. అందులోని ముఖ్యమైన భాగము 10 ఆజ్ఞలు. నిర్గమకాండము 20వ అధ్యాయము 1 నుంచి 17 వచనాలు. అప్పుడు వారు దేవుని చేత ప్రత్యేకంగా ఎన్నుకోబడిన వారు మరియు ఆయన ధర్మశాస్త్రం పొందినవారు గనుక తాము ఇతరుల కంటే ఎక్కువ నీతిమంతులమై ఉంటామని యూదులు తలంచడం మొదలుపెట్టారు. కాబట్టి వారు అన్యజనులందరినీ, యూదులు కాని వారిని ఆలక్ష్యం చేయసాగారు. అన్యజనులైన వారు దేవుని లేని పాపిష్టులని వారు తలంచారు. అయితే పౌలు యూదులతో వారు దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలైనప్పటికీ, ఆయన ధర్మశాస్త్రమును పొందినప్పటికీ వారి హృదయాంతరంగములలో ఆయన ధర్మశాస్త్రమును గైకొనలేదు. దానికి ప్రతిగా దానిని వారు బాహ్యముగా గైకొన్నారు. అన్యజనుల హృదయముల వలె వారి హృదయాలు కూడా పాపము చేశాయి. ఒక విధంగా అన్యజనుల కంటే యూదులు తమ పాపము వలన ఎక్కువ నేరస్తులయ్యారు. ఎందుకంటే యూదులు దేవుని ఆజ్ఞలేమిటో బాగా తెలిసిన వారు అయినప్పటికీ వారి పాపమును వారు గుర్తించలేదు అని పౌలు చెబుతూ ఉన్నాడు. రెండో వచనములోని అట్టి కార్యములను అను మాటలో రోమా 1వ అధ్యాయము 29 వచనము నుంచి 31లో పేర్కొనబడిన నానా విధములైన పాపముల జాబితాను చూపిస్తున్నాయి. అట్టి కార్యాలను చేసిన వారందరికీ విరోధంగా దేవుడు తీర్పు తీరుస్తాడు. దేవుడు మన క్రియలను అనుసరించి తీర్పు తీర్చడమే గాక మన హృదయంలో ఏముందో దాన్ని అనుసరించి కూడా తీర్పు తీరుస్తాడు. ప్రసంగి 12వ అధ్యాయము 14వ వచనము, ప్రకటన 2వ అధ్యాయము 23వ వచనము.
తమ్మును తాము నీతిమంతులుగా ఎంచుకుంటూ వారి పాపములలో కొనసాగేవారు దేవుని తీర్పును తప్పించుకోలేరు. యూదులు దేవుని చేత ఎన్నుకోబడిన ప్రజలైనప్పటికీ, బయటికి అన్యజనుల కంటే ఎక్కువ నీతిమంతులుగా కనబడినప్పటికీ, వారు ఇంకను వారి పాపం నిమిత్తమై సంపూర్ణమైన శిక్షను అనుభవించవలసి ఉన్నది. దేవుడు వారి పాపములను లెక్కించడని, అందుచేత వారు పశ్చాత్తాపడనవసరం లేదని యూదులు తలంచారు. అయితే వారు తప్పుగా తలంచారు. వాస్తవానికి దేవుడు గొప్ప అనుగ్రహైశ్వర్యము, సాహసము మరియు దీర్ఘశాంతము యూదుల పట్ల చూపించాడు. అయితే వారు కృతజ్ఞత లేని వారయ్యారు. ఈ దీవెనలన్నిటికీ వారు తిరస్కారము చూపారు. వారు తమ పాపముల విషయమై పశ్చాత్తాపడడానికి దేవుడు వారికి కనికరము చూపించాడని వారు గుర్తించలేదు. వారు అన్యజనులైనా లేక యూదులైనా దేవుని దగ్గరికి రావడానికి మొదటి మెట్టు పశ్చాత్తాపము. అయితే మనము అహంకారులుగా నిలిచి ఉండి మన పాపములు ఒప్పుకోవడానికి నిరాకరిస్తే మనము దేవుని కనుగొనలేము. యూదులు తమ పాపముల విషయమై పశ్చాత్తాపడడానికి దేవుడు వారికి కనికరము చూపించాడని వారు గుర్తించలేదు. వారు అన్యజనులనైనా లేక యూదులనైనా దేవుని దగ్గరికి రావడానికి మొదటి మెట్టు పశ్చాత్తాపము. అయితే మనము అహంకారులుగా నిలిచి ఉండి మన పాపములు ఒప్పుకోవడానికి నిరాకరిస్తే మనము దేవుని కనుగొనలేము. స్నేహితులారా, ఒక ముఖ్యమైన విషయాన్ని మనం ధ్యానిద్దాము. పశ్చాత్తాపం అంటే ఏమిటి? మొదటిగా మన పాపాలను గుర్తించి వాటిని ఒప్పుకోవడము. రెండవదిగా ఆ పాపము నుండి మరలడము. కేవలము పాపములను ఒప్పుకుంటే సరిపోదు. పాపముల నుండి తొలగిపోయినప్పుడు మాత్రమే, దానిని పూర్తిగా వదిలిపెట్టినప్పుడు మాత్రమే మనము సంపూర్ణంగా పశ్చాత్తాపడ్డామని చెప్పవచ్చు. సామెతలు 28వ అధ్యాయము 13వ వచనము. మనము నిజంగా పశ్చాత్తాపడినప్పుడు మన తలంపులను, మన కోరికలను మార్చుకుంటాము. మనము చెడును వదిలి దేవుని వైపు తిరుగుతాము. మన హృదయము, మన మనస్సు మార్చుకోవడమే పశ్చాత్తాపము. పశ్చాత్తాపపడకుండా ఎవడనూ దేవుని యొద్దకు రాలేడు. స్నేహితులారా, ఒక ముఖ్యమైన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన దేవుడు ఎటువంటి దేవుడో గుర్తించు. ఆయన మనలను గద్దించడం లేదు. ఆయన మనలను తృణీకరించడం లేదు. ఆయన చిత్తము నెరవేర్చమని మనలను బలవంతము చేయడం లేదు. ఆయన మనకు అనవసరమైన కష్టము లేక ఇబ్బంది కలగజేయడం లేదు.
మనసారా కనికరం చూపి మారు మనసు పొందడానికి ఆయన మనలను నడిపిస్తున్నాడు. ప్రేమగల మానవ తండ్రి తన పిల్లలను పిలుచున్నట్లు దేవుడు కూడా స్త్రీ పురుషులను పిలుస్తున్నాడు. ఆయన మిక్కిలి శాంతముతో ఉన్నాడు. మారు మనసు పొందడానికి ప్రతి ఒక్కరికి అవకాశమును ఆయన అనుగ్రహిస్తున్నాడు. 2వ పేతురు 3వ అధ్యాయము 9వ వచనములో. మనము అలాంటప్పుడు అంతగా ప్రేమించే దేవుని దగ్గరకు మారు మనసు పొంది రాకుండా ఎలా ఉండగలము? మిత్రులారా, దేవుడు మనల్ని ప్రేమించి కనికరము చూపు తండ్రి అనేది సంపూర్ణ సత్యము. అయితే దేవుడు మనుషులను వారి పాపములను బట్టి శిక్షిస్తాడన్నది కూడా అదే విధంగా సత్యము. పాపమునకు విరోధంగా ఆయన ఆగ్రహము గొప్పది, భయంకరమైనది. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 30, 31 వచనాలు, అదేవిధంగా 12వ అధ్యాయం 29 వచనము. మనము మారు మనసు పొందకపోతే దేవుని దయ, ప్రేమ మరియు క్షమాపణ పొందలేము. దానికి బదులుగా ఆయన ఉగ్రత పొందుతాము. ఏ మార్గమును ఎన్నుకోవాలనేది మన ఇష్టము.